ఇప్పుడు వీణ్ణేమీ చేయలేమయ్యా, మీరు బయలుదేరండి అయ్యా.
నా పరువు తీయాలని ఇదంతా చేస్తున్నావు కదా. నిన్ను చిన్న పిల్లాడు అనుకుని చాలా పెద్ద తప్పు చేశాను.
చిన్న పిల్లాన్నే సార్, కానీ ప్రాబ్లం అంటూ వస్తే.
Sir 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 G P sir నందిని హత్య చేశారని కంప్లైంట్ ఇచ్చారు. దానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా సార్?
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు సార్ సీఎం సెల్ లో వచ్చారు? చెప్పండి సార్.
సార్, ఇంత పెద్ద ఆయన మీద మీరు కంప్లైంట్ ఇస్తున్నారే, మీరు గెలవగలరని అనుకుంటున్నారా?
ఆ అమ్మాయి తండ్రి ఇక్కడికి వచ్చారు, కంప్లైంట్ కూడా ఇచ్చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవ్వరికీ భయపడకుండా విద్యావంతుడని చెప్పుకుని తిరిగే ఒక అక్యూస్ ని చొక్కా పట్టుకుని తరతరా లాక్కుంటూ వచ్చి లోపల పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు.
అక్యూస్ నా జీపీ సార్ నా చెప్తున్నారు, అతను వచ్చారా?
అదిగో. ఇప్పుడు ఎందుకమ్మా ఊరికి వెళ్ళిపోతున్నావు? చెప్పమ్మా. అమ్మా.
అవునండి, మా అబ్బాయే. ఫోన్ పెట్టండి. ఈశ్వరి, ఇప్పుడు ఎందుకు అంత అవసర అవసరంగా బయలుదేరుతున్నావు?
ఇందులో మీరు జోక్యం చేసుకోవద్దు, సరేనా?
ఏంట్రా ఇది?
నువ్వేనా చెప్పు నాన్న.